All India Muslim Personal Law Board అయితే రేపు అక్టోబర్ మూడో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే ఒక ర్యాలీకి అయితే పిలుస్తుంది. బంద్ అంటే మన యొక్క దుకాణాలు, మన యొక్క వ్యాపారాలు మొత్తం కూడా బంద్ చేసి ఈ యొక్క బంద్లో పాల్గొనాలని. అసలు ఈ బంద్ ఎందుకు జరుగుతుందంటే మనకి రీసెంట్ గా సుప్రీంకోర్టు ఏదైతే మన వక్ఫ్ సవరణ బిల్లు మీద ఒక జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంట్ కి నిరసనగా మనమైతే ఈ బంద్ అయితే చేస్తున్నాం. ఎవరైతే అక్టోబర్ మూడో తారీఖు ఇంటి దగ్గర ఉన్నారో, మీ యొక్క వ్యాపారాలు చేస్తున్నారో, మన యొక్క వ్యాపారాలు అన్నీ కూడా బంద్ చేసి మన యొక్క ర్యాలీలో శాంతియుతంగా పాల్గొనాలి. అదేవిధంగా మనం ఈ యొక్క బంద్ చేయడం వల్ల అప్పుడైనా సరే సుప్రీంకోర్టుకి మన యొక్క కబరస్థాన్లు, మన యొక్క మసీదులు ఇవి మా హక్కు అనే దాని గురించి తెలియజేయడం వల్ల ఇన్షాల్లా మన యొక్క మసీదులని, మన యొక్క కబరస్థాన్లని మనం కాపాడుకోగలం. లేకపోతే ఎన్నో కబరస్థాన్లు, మసీదులు ఈ రోజు నాశనం అయిపోయే పరిస్థితిలో ఉంది. కాబట్టి మన మసీదుల కోసం, మన యొక్క కబరస్థానాల కోసం, మన యొక్క ఇళ్ల కోసం మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏదైతే మనం All India Muslim Personal Law Board ఈ బంద్ అయితే పిలుస్తుందో దాన్ని మనం శాంతియుతంగా నిర్వహించి మనము దీన్ని ఇన్షాల్లా సక్సెస్ఫుల్ చేయాలి. అదేవిధంగా మనం దీంట్లో ఎటువంటి గొడవలు లేకుండా, ఏ కుల రాజకీయాలు, మత రాజకీయాలు ఉన్న వాళ్ళతో కలవకుండా మనం శాంతిగా ఈ బంద్ని పీస్ఫుల్గా ఫినిష్ చేద్దాం ఇన్షాల్లా. మీరు కూడా ఈ బంద్లో పాల్గొండి.